హైదరాబాద్లో మరోసారి ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీర్ అంబేద్కర్ ఇంటిపై సోదాలు జరుగుతున్నాయి. మణికొండలోని ఆయన నివాసంలో ఏసీబీ బృందాలు ఉదయం నుంచే తనిఖీలు చేస్తున్నాయి. అంబేద్కర్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలోనూ తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఒకేసారి అనేక ప్రాంతాల్లో 15 బృందాలు ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తున్నాయి. ఏడీఏ అంబేద్కర్పై అవినీతి ఆరోపణలున్నాయి. ఆదాయానికి మించి ఆస్తులు కూడబెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. తనిఖీల్లో భాగంగా ఏసీబీ బృందాలు పత్రాలు, ఆస్తుల రికార్డులను పరిశీలిస్తున్నాయి. బ్యాంకు ఖాతాలు, లాకర్లు, ఇతర విలువైన వస్తువులపై కూడా ఫోకస్ పెట్టాయి. ఏసీబీ రైడ్స్ కి సంబంధించి మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
ఆదాయాన్ని మించిన ఆస్తుల కేసులో ఈరోజు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఏడి అంబేద్కర్ నివాసాల్లో ఉదయం 6 గంటల నుంచి ఏకకాలంలో ఏసీబీ అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపడుతూనే ఉన్నారు. ఉదయం 6 గంటలకు మొదలైనటువంటి ఈ తనిఖీలు ఇంకా కంటిన్యూగా కొనసాగుతూనే ఉన్నాయి. గతంలో అంబేద్కర్ పై కూడా అనేక అవినీతి ఆరోపణలు వినపడిన నేపథ్యంలో అన్ని ఆధారాలు సేకరించిన తర్వాతనే ఈరోజు ఏకకాలంలో అంబేద్కర్ నివాసాలతో పాటు తన కుటుంబ సభ్యుల నివాసాలు, తన బంధువుల నివాసాలు మొత్తం 15 చోట్ల ఈ యొక్క ఏసీబీ సోదాలు అనేవి కంటిన్యూ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం అయితే మణికొండ అంబేద్కర్ నివాసంలో ఉన్నటువంటి మణికొండ నివాసంతో పాటు తన కుటుంబ సభ్యుల నివాసాలు, తన బినామీ సంబంధించినటువంటి నివాసాల్లో కూడా ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు ముమ్మరంగా తనిఖీలు కొనసాగుతున్నాయి. ఇతను ఏడీగా పనిచేస్తున్నటువంటి కాలంలో అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డానన్నటువంటి ప్రధాన అభియోగాలతోనే ఇతనిపై ఈరోజు ఏసీబీ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తాయి. ఈ సోదాలు అనేది సాయంత్రం వరకు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత అంబేద్కర్ని అదుపులో తీసుకొని ఏసీబీ కోర్టులో ఏసీబీ అధికారులు కూడా ప్రొడ్యూస్ చేసే అవకాశం. ప్రస్తుతం అయితే రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగుతాయి. ఇతను భారీగా పెద్ద పెద్ద ప్రాజెక్టులకు ఇతను అనుమతులు ఇచ్చాడు. డబ్బులు తీసుకొని కోట్ల రూపాయలు దండుకున్నట్లు కూడా అంబేద్కర్ పై అనేక ఆరోపణలు కూడా వచ్చాయి. ఇతనిపై అనేక ఫిర్యాదులు కూడా ఏసీబీ అధికారులు రావడం జరిగింది. ఇతను పనిచేస్తున్నటువంటి హైదరాబాద్లో అదేవిధంగా కొన్ని గచ్చిబౌలి మెయిన్ మెయిన్ ప్లేసెస్ అయితే ఇక్కడ ఉన్నాయో అక్కడ చాలా వరకు ఇతను అవినీతి అక్రమాలకు పాల్పడ్డారన్నటువంటి ప్రధాన అభియోగాలతోనే ఈరోజు ఏకకాలంలో ఏసీబీ అధికారులు మొత్తం 15 చోట్ల ఏసీబీ అధికారులు సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. ఇంకా సోదాలు జరుగుతున్నాయి. సోదాలన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏసీబీ అధికారులు ఒక ప్రెస్ రిలీజ్ ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. Balaram.
Right, thank you Sunil.